TV999 news కి స్వాగతం. రాష్ట్రంలో ఎన్నికల సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలో భాగంగా తల్లికి వందనం పథకం పూర్తి స్థాయిలో అమలు చేయకపోవడం కూటమి ప్రభుత్వానికి సిగ్గుచేటని కడప నగరంలోని కోటిరెడ్డి సర్కిల్ వద్ద ఎస్ఎఫ్ఐ కడప నగర కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ధర్నాలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు ఎద్దు రాహుల్, కార్యదర్శి వీరపోగు రవి మాట్లాడుతూ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మాట తప్పడం సిగ్గుచేటని, అదేవిధంగా 2024-25 సంవత్సరానికి సంబంధించి తల్లికి వందనం పథకం బురిడి కొట్టించి తల్లిదండ్రులను మోసం చేశారని, ప్రైవేట్ కార్పొరేట్ బడులలో చదువుతున్న విద్యార్థుల వద్ద వసూలు చేసే డబ్బును ఆ విద్యా సంస్థ అభివృద్ధికి ఉపయోగిస్తుందా అంటే ప్రైవేట్ కార్పొరేట్ బడులను అభివృద్ధి చేసే బాధ్యత ప్రభుత్వానిదా అని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు రాజశేఖర్ రెడ్డి, జిల్లా కమిటీ సభ్యులు అభినయ్, రోని, మోహన్, నగర ఉపాధ్యక్షులు శ్రీనివాసులు, నాయకులు కాసిం పీర్, శ్రీకాంత్, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
నిలబెట్టుకోవాలి ఇచ్చిన మాటను ఇవ్వాలి. ఆ తల్లికి వందనం 15,000 రూపాయలు ఇవ్వాలి. ఇచ్చిన మాట ప్రకారం 15,000 రూపాయలు సిగ్గు సిగ్గు. ఇచ్చిన మాట
15,000 రూపాయలు ఇవ్వాలి. తల్లికి వందనం పూర్తి 15,000 రూపాయలు. 13,000 మాకొద్దు, 15,000 కావాలి. 13,000 మాకొద్దు, 15,000 కావాలి. ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు ఈరోజు ప్రధానంగా కడప నగరంలోని కోటి సర్కిల్ వద్ద ఎస్ఎఫ్ఐ నిర్వహణ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హామీలో భాగంగా తల్లికి వందనం 15,000 ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అది హామీల వరకే పరిమితమైంది ఈరోజు కనపడతా ఉంది. ఆ రోజు యువకుల పాదయాత్ర నారా లోకేష్ ఈరోజు ఆనాడు వైసీపీ ప్రభుత్వంలో 15,000 ఇవ్వకుండా 12,000 13,000 ఇచ్చింది. మా ప్రభుత్వం వస్తే 15,000 ఇస్తామని మాట చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం అదే పాదయాత్రలో అదే పాత పద్ధతిని అదే 18,000 ఈరోజు ఆ తప్ప అకౌంట్లు వేస్తామని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇదేమి ఎక్కడ న్యాయం, ఇదేమి ఇక్కడి ధర్మం అని చెప్పేసి ఎస్ఎఫ్ఐ అడుగుతా ఉన్నాం. కాబట్టి వెంటనే తల్లిదండ్రుల అకౌంట్లో వెంటనే 15 రూపాయలు వేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి అదే విధంగా ఈరోజు ఫీమర్స్మెంట్ అలాగనే ఉంది. తల్లికి వందనం గతంలో గత ప్రభుత్వం 1 ఇయర్ ప్రభుత్వం వచ్చింది. ఈ 1 ఇయర్లో ఏమాత్రం విద్యార్థులకు న్యాయం చేసే విధంగా ఒక చట్టము లేదు, ఒక రూపకల్పన లేదు, ఒక తల్లికి వందన పథకము లేదు. కాబట్టి వెంటనే ఈ అంశాలపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. విద్యారంగ పరిష్కారం కోసం నేటి నుంచి ఎప్పుడో లోకేష్ చెప్తానే ఉన్నారు, విద్యారంగంలో ఏ సమస్యలు మేము ఉంటాము, విద్యారంగం ఉన్నత విద్య ఉచిత విద్య అందించడం మేము లక్ష్యం అని చెప్పేసి నారా లోకేష్ హామీ ఇచ్చాడు. కాబట్టి ఏదైతే ఈ డిమాండ్ ఉందో తల్లికి వందనం 15,000 రూపాయలు ఖచ్చితంగా 15,000 పూర్తి స్థాయిలో తల్లికి వందనం అకౌంట్లో వేయాలని, తల్లి అకౌంట్లో వేయాలని విద్యను అభ్యసించే విధంగా విద్యార్థులు చూడాల్సిన అవసరం ఎంతైనా రాష్ట్ర ప్రభుత్వం ఉందని చెప్పి హెచ్చరిస్తూ, లేని పక్షంలో దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాం.
వీరపోగు రవి, ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కడప జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కోటేట్ సర్కిల్ వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎన్నికల్లో భాగంగా తల్లి వందనం పేరుతో ఈరోజు 10,000 రూపాయలు ఇంటింటికి ఎంతమంది ఉంటే అంతమందికి తల్లి వందనంలో భాగంగా 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు ఆ యొక్క మాటను నిలబెట్టుకోలేకపోవడం సిగ్గుచేటని చెప్పేసి మేము ఎస్ఎఫ్గా అడుగుతున్నాం. ఈరోజు ప్రధానంగా చూస్తే 2024 2025 సంబంధించి ఎక్కడ పూర్తిగా విఫలం చెందింది. అదేవిధంగా 2025 2026 సంబంధించి ఈరోజు 10,000 రూపాయల్లో 18,000 రూపాయలు ఇచ్చి ఈరోజు 2,000 రూపాయలు కాజేయడం చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా కూడా ఏదైతే ఇచ్చినటువంటి 2,000 రూపాయలు కూడా తల్లిదండ్రుల అకౌంట్లో జమ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో విద్యారంగంలో సంబంధించి విద్యా వ్యవస్థ ఈరోజు విఫలం చెందిందని మేము స్పష్టంగా చెప్పబోతున్నాం. ఏదైతే ఉందో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ మరియు కార్పొరేట్ విద్యా సంస్థలు దోపిడీకి గురవుతున్నారు. కనీసం అది ఎన్నికల్లో వచ్చినటువంటి హామీల ప్రకారం ఈరోజు ఇక రాష్ట్ర ప్రభుత్వం కార్పొరేట్ విద్యా సంస్థలు అరికడతామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు సంవత్సరంలో అవుతున్నా కానీ సంబరాలు తప్పక కనీసం ఆ విద్యార్థుల సంస్థల పైన ఏమాత్రం చొరవ చూపకుండా ఈరోజు ప్రవర్తించడం దుర్మార్గమైన చర్య. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఇప్పటికైనా కూడా ఏదైతే ఎన్నికల్లో భాగంగా ఇచ్చేటువంటి 15,000 రూపాయలు తల్లి వందనం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.